అఖండ టూ సినిమాకి దేవి శ్రీ ప్రసాద్ని వద్దు అనుకొని తమన్కి అవకాశం ఇచ్చారంట. ఈ విషయం ఇంతవరకు చాలామందికి తెలియదు. కాకపోతే ఒక ఇంటర్వ్యూలో ఈ అఖండ టూ సినిమా నిర్మాతలని డైరెక్ట్గా ఇదే ప్రశ్న అడిగాడు యాంకర్. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ సినిమా నిర్మాతలు ఇద్దరు అన్నదమ్ముళ్ళు. వాళ్ళని డైరెక్ట్గా ఈ ప్రశ్న అడిగేతలకి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఏ దేవి శ్రీ ప్రసాద్ అయితేనేమి బాగానే ఉంటుంది కదా, బాగానే మ్యూజిక్ ఇచ్చేవాడు కదా అని కొంతమంది మాట్లాడుకుంటున్నారు. కాకపోతే అది పూర్తిగా రాంగ్, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అది. ఎందుకంటే దేవి శ్రీ ప్రసాద్కి కనుక ఈ సినిమాకు అవకాశం ఇచ్చినట్లయితే ఇంత క్లారిటీగా ఇంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీభత్సంగా అయితే ఉండేది కాదు. ఏదో మామూలు సాధారణంగానే ఉండేది. దేవిశ్రీ ప్రసాద్కి బాలకృష్ణ మీద ప్రత్యేకమైన అభిమానం అంటూ ఏమీ లేదు. ఆయనకు ప్రత్యేకమైన అభిమానం ఎక్కువ శాతం చిరంజీవి పైన ఉంటుంది. ఆయన ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాడు, చిరంజీవి చాలా అద్భుతంగా నటిస్తాడు, అద్భుతంగా డ్యాన్స్ చేస్తాడు అని. అటువంటి దేవిశ్రీ ప్రసాద్కి ఈ అఖండ టూకు కనుక మ్యూజిక్ డైరెక్షన్ ఛాన్స్ కనుక ఇచ్చి ఉన్నట్లయితే ఇంత భయంకరమైన మ్యూజిక్, ఇంత బీభత్సమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండేది కాదు. మీ అందరికీ తెలిసిన విషయమే, బాహుబలి సినిమా. బాహుబలి సినిమాలో కూడాను మొదట వాళ్ళు శ్రీదేవి గారిని అనుకున్నారంట. కాకపోతే శ్రీదేవి గారు చాలా అంటే చాలా కోరికలు అడిగారు. అంతేకాకోకుండా రెమ్యునరేషన్ కూడా హై అడిగారు. అంతేకాకోకుండా షూటింగ్కి వచ్చి వెళ్ళడానికి చార్టెడ్ ఫ్లైట్లు అడిగారు. ఇవన్నీ కాకోకుండా ఆవిడ ఉండే హోటల్లో ఒక ఫ్లోర్ మొత్తం అడిగేశారంట. అంటే దాదాపు ఒక పది ఇరవై గదులు ఆవిడకే కావాలి. అంటే ఆవిడ మరియు ఆవిడ అసిస్టెంట్లు, ఆవిడ మేనేజర్లు, ఇలా ఈ విధంగా రకరకాల కోరికలు అడిగింది. వీటన్నిటితో పాటు హిందీ బెల్ట్లో వచ్చేటువంటి ఆదాయంలో కొద్దిగా షేర్ కూడా అడిగిందట. ఇవన్నీ ఇవన్నీ చూసినటువంటి నిర్మాతలు మరియు రాజమౌళి సరేలే మనకు శ్రీదేవి గారు వద్దు అనుకొని రమ్యకృష్ణ గారికి అవకాశం ఇచ్చారు. మనందరికీ తెలిసిన విషయమే, ఆ క్యారెక్టర్కి రమ్యకృష్ణ పర్ఫెక్ట్గా సూట్ అయ్యింది. బాహుబలి సినిమాలో మెయిన్ పవర్ఫుల్ క్యారెక్టర్ ఎవరిది అంటే చిన్న పిల్లోడైనా చెప్పేస్తాడు, రమ్యకృష్ణది. మీ అందరికీ తెలుసు, ఆ సినిమాలో రమ్యకృష్ణ పేరు శివగామి. సేమ్ సేమ్ ఇక్కడ కూడాను అలాగే జరిగేది. ఇప్పుడు ఉదాహరణకి దేవి శ్రీ ప్రసాద్ని శ్రీదేవి అనుకోవచ్చు మనం, తమన్ గారిని రమ్యకృష్ణ అనుకోవచ్చు. పక్కాగా కుదిరిపోయిందన్నమాట మ్యూజిక్.
అసలు బాలకృష్ణ సినిమాలకు తమన్ మ్యూజిక్ని పేరు పెట్టిన వాళ్ళే లేరు ఇంతవరకు ఎవరు. అంత సూపర్గా మ్యూజిక్ ఇస్తాడు, ఇచ్చాడు కూడా ఈ సినిమాకి. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. ఈ సినిమాలో డైరెక్టర్ బోయపాటి సీను కొడుకు కూడాను ఒక చిన్న పాత్ర వేశాడు అని ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఓపెన్గానే చెప్పారు. అతని పాత్ర ఎలా ఉండబోతుంది అన్నది కూడా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఈ సినిమాలో హైలైట్స్ విషయానికి వస్తే మన రామ్ లక్ష్మణ్ గారు చెప్పినటువంటి ఇంటర్వెల్ ముందు ఒక ఫైట్ ఉందంట. ఆ ఫైటే చాలా సూపర్గా వచ్చింది. అసలు ఇంటర్వెల్ సమయానికే మీరు పెట్టిన టికెట్ ధర సరిపోయింది అని ఆనందంగా ఉంటారు మీరు అని వాళ్ళు చాలా గర్వంగా చెబుతున్నారు. ఆ ఫైట్ ఎలా ఉండబోతుంది అన్నది కూడా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ అఖండ టూ సినిమా విషయానికి వస్తే ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే మనం ఒక్కసారి మేకింగ్ సైడ్కి కనుక వెళ్ళాము అంటే నిజమైన లొకేషన్లు కావాలి, విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్, ఏఐ ఇవన్నీ వద్దు అని చెప్పేసి జార్జియాలోకి వెళ్ళి షూటింగ్ చేశారంట. అక్కడ చలి అనేది చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నప్పటికీ ఈ అఖండ టూ సినిమా షూటింగ్ అనేది అక్కడే పూర్తి చేశారు. మిగతా వాళ్ళందరికీ స్వెటర్లు ఇటువంటివన్నీ ఉన్నా కూడా బాలకృష్ణ గారు అవి కూడా ధరించలేదంట. ఎందుకంటే అవి ధరిస్తే క్యారెక్టర్కి, లుక్కి, గెటప్కి చేంజ్ వస్తుంది అని. ఎందుకంటే అఖండ ఈ పాత్రలోనే ఒక పవర్ఫుల్నెస్ ఉంది. ఈ అఘోరాలు ఈ అఘోరాలు అనేవాళ్ళు ఈ చలికి, గాలికి, వానకి, ఎండకి వీటికి ఎప్పుడూ భయపడరు. వీళ్ళ శరీరం అనేది పూర్తిగా మోల్డ్ అయి ఉంటుందన్నమాట. ఈ చలి, గాలి, వాన, బీభత్సం ఇటువంటివన్నీ తట్టుకునే వాళ్ళు వాళ్ళు. మరి అటువంటి క్యారెక్టర్ నేను చేసేటప్పుడు నా గెటప్లో ఆ లుక్ ఉండాలి కదా. మీరు నా మీద స్వెటర్లన్నీ వేసేసి దాని మీద మళ్ళీ ఈ అఘోరా డ్రెస్ వేసేస్తే తెలిసిపోతుంది, జనాలకి కూడా తెలిసిపోతుంది, క్యారెక్టర్ కూడా సరిగ్గా ఉండదు, సరిగ్గా పండదు అని చెప్పేసి బాలకృష్ణ ఎటువంటి స్వెటర్లు లేకోకుండా కేవలం అఖండ కోసం ఏమైతే కాస్ట్యూమ్లు తయారు చేశారో అదే కాస్ట్యూమ్లు వేసుకొని అంత భయంకరమైన చలిలో షూట్ చేశాడు అంటే చాలా అంటే చాలా గ్రేట్ అంటున్నారు.
ఎందుకు గ్రేట్ అంటున్నారు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, బాలకృష్ణ వయసు కూడా అరవై దాటిపోయింది. అతను సినిమా ఫీల్డ్లో తప్ప బయట కనుక ఉన్నట్లయితే ఇది పింఛన్ తీసుకునే వయసు. మరి ఆ వయసులో ఆ చలిలో అంత కష్టపడి షూటింగ్ చేశాడు అంటే బాలకృష్ణకు సినిమాల మీద ఉన్న అభిమానం గురించి మనకు అర్థమవుతుంది. ఎంత అభిమానం ఉండాలి, తనకిచ్చిన క్యారెక్టర్ మీద ఎంత గౌరవం ఉండాలి, ఆ క్యారెక్టర్ పండాలి అనే దానికోసం ఇంతగా తెగించాడు బాలకృష్ణ అంటే ఇది చాలా అంటే చాలా మంచి విషయం. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ సినిమాకు సంబంధించి కుంభమేళాకు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కుంభమేళాని ఈ సినిమాలో చూస్తారు అంటున్నారు. అది అయితే నిజమే. ఎందుకంటే కుంభమేళా జరిగే సమయంలో బోయపాటి సీను, బాలకృష్ణ మరియు చిత్ర బృందం వీళ్ళందరూ కలిసి ఆ లైవ్ లొకేషన్లో కొన్ని సీన్లు అనేవి చిత్రీకరించారన్నమాట. అంటే మనకు స్వయంగా మన నేత్రాలతోనే అక్కడ ఉండి కుంభమేళాని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. బహుశా ఆ సీన్ ఎన్ని నిమిషాలు పెట్టారో సినిమాలో తెలియదు, ఐదు నిమిషాల, పది నిమిషాల, పదహైదు నిమిషాల అని. వాళ్ళు ఎన్ని నిమిషాలు ఆ సీన్ని సినిమాలో పెట్టి ఉంటే అన్ని నిమిషాలు మనం కుంభమేళాలో ఉన్నాము అన్న ఫీలింగ్ కలగడం అయితే సహజం. ఎందుకంటే వీళ్ళు కూడా సహజంగా అక్కడే షూటింగ్ పూర్తి చేశారు కాబట్టి. ఇంకొక విషయం ఈ సినిమా గురించి, అంచనా అంచనా అనేది చాలా పెరిగిపోతూ ఉందన్నమాట. నా వరకు అయితే నేను చాలా వీడియోలలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మన ఇండియా రికార్డ్స్ అన్నీ కొల్లగొట్టేస్తుంది ఈ సినిమా. మన ఇండియాలో ఉన్న ఏ ఒక్క రికార్డు కూడా మిగల్చదు. మొత్తం మొత్తం ఎన్ని సినిమాలు ఉన్నాయో అన్ని సినిమాల రికార్డులు బద్దలు కొట్టేసి అఖండ టూ అనే సినిమా నెంబర్ వన్ ప్లేస్లో నిలిచిపోతుంది అన్నది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి.